పాపం ఫ్లైట్ దిగినట్టున్నారు. సార్ ఎక్కడ అంటే ఇప్పుడే ఫ్లైట్ దిగా అన్నారు. ఇట్లా ఏజెంట్స్ వృత్తి పరిరక్షణ దినోత్సవం సార్ మీరు రావాలంటే ఓకే ఏముంది తప్పకుండా వస్తానని అప్పుడప్పుడు వెంటనే నిమిషంలో చెప్పేశారు. నేను పక్క నుండి ఫోన్ వింటా ఉన్నాను. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు మీకు ధన్యవాదాలు సార్. పోతే ఈరోజు ఏజెంట్స్ యొక్క వృత్తి పరిరక్షణ దినోత్సవం సందర్భంగా మనందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఎల్ఐసి ఈ స్థాయిలో ఉందంటే కారణం ఏజెంటే అని నేను సగర్వంగా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఇన్ని వేల కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పిస్తూ మేముండాం మీకు అని ఇవాళ మెచ్యూరిటీలు కానీ డెత్ క్లెయిములు కానీ ఏ కంపెనీ కూడా ఇవ్వనంత విధంగా 99% స్ట్రైక్ రేట్లో ఎల్ఐసి ముందుకు సాగుతుందంటే అదంతా కూడా ఏజెంట్స్ యొక్క కృషి ఫలితమేనని నేను గర్వంగా చెప్పుకోదలుచుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే మన దేశంలో సైనికులు ఎంతమంది ఉన్నారో మన ఏజెంట్స్ మిత్రులు కూడా అంతమంది ఉన్నారు దాదాపు. ఈ సైనికుడు నిద్రాహారాలు లేకుండా పనిచేస్తాడు, కష్టపడి పనిచేస్తాడు, నిద్ర ఉండదు, దాహం ఉండదు, ఏ మంచినీళ్ళు ఉండవు, తాగుతానికి ఆహారం ఉండదు. కానీ మనం ఒకటి నెమరు వేసుకోవాలి, ఆ విధంగా మనం వర్క్ చేస్తున్నామా అనేది మనకు మనం ప్రయత్నించాలి. ఆ విధంగా మనం చేస్తే ఒక ఇంట్లో ఇద్దరు గవర్నమెంట్ ఉద్యోగస్తుల జీతం వస్తుంటే అంతకంటే ఎక్కువ మనం సంపాదించగలుగుతాం. ఈ వృత్తిలో మనం అలా నైపుణ్యం పొందితే ప్రతి ఒక్కరు కూడా ఎండిఆర్టీ అవుతారు. ఇదేం పెద్ద కష్టం కాదు. కావాల్సింది ఏంటంటే మనకి planning, timing, customer prospect list ఇవన్నీ మనం దగ్గర పెట్టుకొని ఈరోజు మనం ఎంతమందిని కలిసాం, ఈరోజు ఎంతమంది పాలసీలు ఇస్తా అన్నారు, పలానా డేట్లో ఎవరు ఇస్తా అన్నారు, ఈ విధంగా మనం మెయింటెనెన్స్ చేసుకుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా విజయం సాధిస్తారని ఈ విధంగా నేను తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి గత 2-3 రోజుల నుంచి అహర్నిశగా కృషి చేసిన మన నాయకులందరికీ శిరసు వంచి నమస్కరిస్తున్నాను. Thank you sir.